ఏపీలో ఎస్సీ వర్గీకరణ అమల్లోకి వచ్చింది. 30 ఏళ్ల పాటు ఎస్సీ వర్గీకరణ కోసం సాగిన పోరాటానికి ప్రతిఫలం దక్కినట్టయింది. వర్గీకరణ ప్రక్రియకు సంబంధించి అన్ని కీలక దశలు దాటి మంగళవారం మసూదా ఆర్డినెన్స్ కు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. తర్వాత గవర్నర్ కార్యాలయానికి నివేదించగా బుధవారం ఆయన దాన్ని ఆమోదించారు. దీంతో గురువారం అధికారికంగా ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ 2025కి సంబంధించిన గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇక నుంచి వెలువడే నియామక ప్రకటనలు, ప్రభుత్వ ఉద్యోగాల పదోన్నతులు, విద్యా సంస్థల్లో ప్రవేశాలకు వర్గీకరణ అమలు కానుంది. రాష్ట్ర ప్రభుత్వ నియామకాలకు సంబంధించిన బ్యాక్లాగ్ పోస్టుల భర్తీలోనూ ఈ వర్గీకరణ వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వంలోని ఏదైనా శాఖకు సంబంధించి పోస్టుల భర్తీ, కేంద్ర ఆధీనంలో ఉండే కార్పొరేషన్లు, ఇతర సంస్థలు, విద్యా సంస్థలకు మాత్రం ఇది వర్తించదు. గతేడాది ఆగస్టులో ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు పచ్చజెండా ఊపింది. రాష్ట్రాలకు దీనిపై రాజ్యాంగబద్ధ అధికారం ఉందని పేర్కొంటూ ఆయా వర్గాల పెట్టుబడితనం ఆధారంగా నిర్ణయం తీసుకోవచ్చని స్పష్టం చేసింది. ఆ వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో వర్గీకరణ అమలు చేయాలంటూ ప్రకటించారు. దీనిపై అధ్యయనానికి రాజీవ్ రంజన్ మిశ్రా నేతృత్వంలో ఏకసభ్య కమిషన్ను నియమించారు. ఈ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి పలు సంఘాలు, ప్రజా ప్రతినిధులు, ప్రజల నుంచి వినతులు స్వీకరించింది. వివిధ శాఖల్లో ఉద్యోగాల భర్తీ, పదోన్నతులు, పథకాల అమలు తీరును పరిశీలించింది. 5 నెలల అధ్యయనం తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికను సమర్పించింది. ఈ నివేదికను రాష్ట్ర ప్రభుత్వం యథాతథంగా ఆమోదించింది. అంతకుముందు 2000 సంవత్సరంలోనూ ఎస్సీ వర్గీకరణ టీడీపీ ప్రభుత్వంలోనే అమలైంది. 15% రిజర్వేషన్లు 3 భాగాలుగా ఏకసభ్య కమిషన్ విభజించింది. గ్రూప్ 1 కింద రెల్లి ఉపకులాలు చేర్చి 1% రిజర్వేషన్, గ్రూప్ 2 కింద మాదిగ ఉపకులాలను చేర్చి 6.5 రిజర్వేషన్, గ్రూప్ 3 కింద మాల ఉపకులాలు చేర్చి 7.5% రిజర్వేషన్ కేటాయించింది. దీంతో ఎస్సీలోని 59 ఉపకులాలకు లబ్ధి చేకూరనుంది. ఈ ప్రక్రియను 2011 జనాభా లెక్కలను ప్రతిపాదికగా తీసుకున్నారు. తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ ఇంతకు ముందే అమల్లోకి వచ్చింది.